రథసప్తమి వేడుకలకు రాష్ట్రం మొత్తం ముస్తాబవుతుండగా ప్రత్యేకించి కలియుగ ఇలవైకుంఠమైన తిరుమలలో రథసప్తమి వేడుక అంబరాన్ని అంటనుంది. సకల జీవకోటికి వెలుగు ప్రదాత, చైతన్య కారకుడైన సూర్య భగవానుడు జనులకు ప్రత్యక్ష నారాయణుడు. ఆ ఆదిత్యుని జన్మదినమైన రథసప్తమి నాడు శ్రీవారు ఒకే రోజు 7 వాహనాలను అధిరోహించి భక్తులను కనువిందు చేయనున్నారు. రథసప్తమి అంటే ఏమిటి? ఈ ప్రత్యేక పర్వదినాన తిరుమలలో ఏమి జరుగుతుందో ఓసారి చూద్దాం.
తిథులలో సప్తమి తిథికి సూర్యనారాయణమూర్తి యాజమాన్యాన్ని కలిగి ఉన్నాడు. ఏడవ తిథి సప్తమి. అలాగే సప్తమి తర్వాత వచ్చే తిథి అష్టమి. అష్టమి మొదలుగా చంద్రునకు రిఫా అనే దోషం కూడా ఆపాదించబడుతుంది. సప్తమి తిథి పూర్తి కావడంతో వచ్చే గుణగణాదులు పూర్తిగా మారిపోతాయి అష్టమి తిథితో. అందుకే ఈ సప్తమి తిథికి శరీరానికి ప్రాతినిధ్యం వహించేటటువంటి తాను భావకారకుడైనటువంటి పితృభావకారకుడైనటువంటి సూర్యనారాయణమూర్తి యాజమాన్యాన్ని కలిగి ఉన్నాడు. అటువంటి ఈ సూర్యనారాయణమూర్తి పుట్టినటువంటి రోజు మాఘశుద్ధ సప్తమి. దీనికి సూర్య సప్తమి అని పేరు. అలాంటప్పుడు రథసప్తమి అన్న పేరు ఎలా వచ్చింది? మిగతా ఏ పండుగలకు లేని ప్రత్యేకత రథసప్తమికి ఎలా ఏర్పడిందంటే, సూర్యనారాయణమూర్తికి ప్రత్యేకంగా ఆయన రథం చెప్పుకోదగ్గది. ఆయన రథానికి ఒకటే చక్రం ఉంటుందట. ఒక చక్రం ఉండే రథం ప్రపంచంలో ఉంటుందా? రెండు చక్రాలు కావాలి కదా మనం వెళ్ళాలి అంటే. సూర్యుని రథానికి మాత్రం ఒకే చక్రం. నిర్ణీతమైన ప్రమాణంలో ప్రపంచంలో ఏం జరిగినా క్రమం తప్పకుండా ప్రయాణించేటువంటి వాడు సూర్యనారాయణుడు. కనుక ఆ సప్తమి రథసప్తమి, సూర్యసప్తమి. సూర్యనారాయణమూర్తి వృత్తాంతం అంతా కూడా నవగ్రహ ఆచరణ చేసే సమయంలో చెబుతూ ఉంటారు. ఆ స్వామి కృత్తికా నక్షత్రంలో జన్మించాడని వర్ణిస్తాయి సాంప్రదాయ గ్రంథాలన్నీ కూడా. దక్షిణాయనం పూర్తయిపోయి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమైన సంక్రాంతి పిమ్మట వచ్చే సప్తమి తిథిని రథసప్తమి అని గుర్తించాలి. ఇక్కడి నుంచి సంపూర్ణమైన కాంతి కిరణాలు మనపైన ప్రసరిస్తాయి ఉత్తరాభిముఖంగా. కనుక ఈ తిథి నాడు సూర్యరథాన్ని ప్రతిబింబించే విధంగా వాకిళ్లలో సూర్యరథం ముగ్గు వేయడం, అలాగే సూర్యనారాయణ మూర్తి స్తోత్రం పఠించాలి. ఇంతటి ప్రాముఖ్యత కలిగిన రోజు రథసప్తమి. సూర్యనారాయణ మూర్తి ఆరాధన చేస్తే ఆరోగ్యం చేకూరుతుంది. ఆదిత్యుడే త్రిమూర్తులని, దిక్పాలకులని ఆదిత్య హృదయంలో చెప్పబడింది. సృష్టికి మూల పురుషుడు సూర్యుడేనని, సృష్టి పాలన కోసం ఆయనే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులని సృష్టించాడని చెబుతారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కూడా సూర్యుడే గ్రహాలకు అధిపతి. అంతేకాదు, ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అంటారు. ఆ ఆదిత్యుడే ఆరోగ్య ప్రదాత. సకల జీవకోటికి వెలుగు ప్రదాత అయిన ఆ సూర్య భగవానుడి జన్మదినమే రథసప్తమి. 7 గుర్రాలుండే రథంపై ప్రయాణించే సూర్యుడు దక్షిణాయనం పూర్తి చేసుకుని ఉత్తరాయణంలోకి ప్రవేశించేదే రథసప్తమి. ఈ పర్వదినాన బ్రహ్మ ముహూర్తంలోని నక్షత్రాలన్నీ రథాకారంలో అమరి సూర్యరథాన్ని తలపిస్తాయని చెబుతారు. సూర్యుడు భూమికి దగ్గరవ్వడం ప్రారంభించే శుభదినం ఇదే.
రథసప్తమి నాడు సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి జిల్లేడు ఆకుల్లో రేగి పండ్లను లేదా రేగి ఆకులను ఉంచి వాటిని తలపై పెట్టుకుని స్నానం ఆచరిస్తారు. అలా చేస్తే 7 జన్మల దోషం నశిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఇంతటి ప్రాశస్త్యం ఉన్న రథసప్తమి నాడు ఆ దేవదేవుడైన శ్రీనివాసుడు సప్తవాహనాలపై భక్తులకు దర్శనమివ్వనున్నారు.
జయంతిని పురస్కరించుకొని విశేషంగా రథసప్తమి వేడుకలు నిర్వహించడం, ఉదయాన్నే ఇళ్లల్లో వారందరూ కూడా స్నానం చేస్తూ జిల్లేడాకులతోటి తలపైన పెట్టుకొని సూర్యభగవాన్ని స్మరించుకుంటూ స్నానం చేయడం, విశేషంగా సూర్యభగవానికి పొంగళ్ళు నైవేద్యం పెట్టడం లాంటి కార్యక్రమాలు కూడా జరపబడుతూ ఉంటాయి. తిరుమల శ్రీవారి ఆలయంలో సూర్య జయంతి రథసప్తమి పర్వదినాన్ని పురస్కరించుకొని ఫిబ్రవరి 16వ తేదీన 7 వాహనాలపై స్వామివారు 4 తిరువీధుల్లో ఊరేగుతూ చిన్న బ్రహ్మోత్సవాన్ని తలపించే విధంగా వైభవంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. 16వ తేదీన సూర్య జయంతి రథసప్తమి సందర్భంగా ఉదయం ప్రాతకాల ఆరాధనలన్నీ పూర్తి అయిన తర్వాత ఉదయాన్నే సూర్యోదయ పూర్వం సూర్యప్రభ వాహనంపైన శ్రీ మలయప్ప స్వామివారు వేంచేస్తారు. తిరువీధుల ఉత్సవం జరుపుకుంటూ దక్షిణ మాడా వీధికి వచ్చి సూర్యోదయం పూర్తి అయిన తర్వాత సూర్యభగవానుడు స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఆ సూర్యప్రభ వాహన సేవ పూర్తి అవుతుంది. రెండవ వాహన సేవగా చిన్నశేష వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు 4 తిరువీధుల ఉత్సవం జరుపుకుంటూ చిన్నశేష వాహన సేవను వైభవంగా తిరువీధుల్లో నిర్వహిస్తారు. మూడవ వాహన సేవగా గరుడ వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు వేంచేస్తారు. 4 తిరువీధుల్లో గరుడ వాహన సేవ వైభవంగా నిర్వహించబడుతుంది. నాలుగవ వాహన సేవగా హనుమంత వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు వేంచేస్తారు. 4 తిరువీధుల్లో హనుమంత వాహన సేవ వైభవంగా నిర్వహించబడుతుంది. మధ్యాహ్నం పల్లకీలో శ్రీ చక్రతాళ్వారు ఆలయం నుంచి మేళతాళాలతో వచ్చి శ్రీ వరాహస్వామి పుష్కరిణి వద్ద చక్రతాళ్వారు వారికి విశేషంగా తిరుమంజనం జరిపి చక్రస్నాన మహోత్సవంతో ఆ చక్రస్నానం పూర్తి అవుతుంది. ఐదవ వాహన సేవగా కల్పవృక్ష వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు ఉభయ దేవేరులతో వేంచేస్తారు. 4 తిరువీధుల ఉత్సవం కల్పవృక్ష వాహనం పైన భక్తులను అనుగ్రహించి వాహన మండపానికి చేరుకున్న తర్వాత ఆరవ వాహన సేవగా సర్వభూపాల వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు ఉభయ దేవేరులతో వేంచేస్తారు.
ఒక్కరోజు బ్రహ్మోత్సవంగా పేరుగాంచిన రథసప్తమి వేడుకలను పురస్కరించుకుని తిరుమల శ్రీవారి ఆలయం ఇలవైకుంఠాన్ని తలపిస్తోంది. వివిధ రకాల పుష్పాలు, పండ్లతో శ్రీవారి ఆలయాన్ని శోభాయమానంగా తీర్చిదిద్దుతున్నారు ఉద్యానవన శాఖ సిబ్బంది. ఇక వాహన సేవలు జరిగే మాడవీధులను సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. రంగురంగు హరివిల్లులతో పాటు వివిధ రకాల పుష్పాలు, విద్యుత్ దీపకాంతలతో ఆలయ తిరువీధులను అత్యంత వైభవోపేతంగా అలంకరిస్తున్నారు. మినీ బ్రహ్మోత్సవాలుగా పిలువబడే రథసప్తమి వేడుకలకు ఇప్పటికే 7 కొండలు ముస్తాబైంది.
రేపు ఉదయం నుంచి రాత్రి వరకు సప్తగిరీశుడు సప్త వాహనాలపై భక్తులకు దర్శనమిచ్చి కనువిందు చేయనున్నారు. ఈ వాహన సేవలను తిలకించేందుకు పెద్ద సంఖ్యలో భక్తజనం తిరుమలకు తరలి రానున్న నేపథ్యంలో టీటీడీ ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. వాహన సేవలను తిలకించేందుకు వచ్చే భక్తకోటికి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రత్యేకించి ఆలయ తిరువీధులలో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు అధికారులు. వాహన సేవలు జరిగే ఆలయ మాడవీధుల్లోని గ్యాలరీలను పటిష్టంగా ఏర్పాటు చేయడంతో పాటు భక్తులు ఎండ వేడిమిని తట్టుకునేందుకు పలుచోట్ల గ్యాలరీలలోనే షెడ్లను కూడా ఏర్పాటు చేశారు. వాహన సేవను తిలకించేందుకు వచ్చే భక్తుల సౌకర్యార్థం తిరువీధులలోని గ్యాలరీలలో పలుచోట్ల భారీ ఎల్ఈడి స్క్రీన్లను ఏర్పాటు చేశారు. ఉదయం నుంచి రాత్రి వరకు వాహన సేవలు జరగనున్న నేపథ్యంలో భక్తులకు గంటకు ఒకసారి గ్యాలరీల వద్దకే అన్నపానీయాలు అందించే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక వాహన సేవలను తిలకించేందుకు వచ్చే భక్తులకు ఆలయ మాడవీధులలో ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రత్యేకంగా దాదాపు 300 మందికి పైగా సిబ్బందిని నియమించి గ్యాలరీలో ఏర్పాట్లను నిరంతరం మానిటరింగ్ చేసే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు. రేపు వేకువజామున 5:30 ప్రారంభమయ్యే ఈ సంరంభం రాత్రి 9 గంటలకు ముగియనున్నది. శ్రీనివాసుడు తొలి వాహనంగా సూర్యప్రభ వాహనంపై భక్తులకు దర్శనమిస్తారు. అటు తర్వాత వరుసగా చినశేష వాహనం, గరుడ వాహనం, హనుమంత వాహనం జరుగుతుంది. మధ్యాహ్నం 2 గంటల నుంచి 3 గంటల మధ్య శ్రీవారి పుష్కరిణిలో చక్ర తాళ్వార్కు చక్రస్నాన మహోత్సవం జరుగుతుంది. తిరిగి సాయంత్రం 4 గంటలకు కల్పవృక్ష వాహనం, సర్వభూపాల వాహనం, ఇక రాత్రి 8 గంటలకు చంద్రప్రభ వాహనంతో వాహన సేవలు ముగుస్తాయి. ఇలా ఒకే రోజు శ్రీనివాసుడు సప్త వాహనాలపై విహరిస్తూ భక్తులను కరుణిస్తారు. సూర్య జయంతి నాడు కోనేటి రాయుడి సప్త ఉత్సవాల వైభవాన్ని తిలకించేందుకు ఇప్పటికే భక్తులు తిరుమల కొండపైకి చేరుకుంటూ ఉండడంతో సప్తగిరులపై భక్తుల సందడి కనిపిస్తూ ఉంది. వాహన సేవలను తిలకించేందుకు వచ్చే భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని 16వ తేదీన శ్రీవారి ఆలయంలో జరిగే ఆర్జిత సేవలను టీటీడీ రద్దు చేసింది. ఇక సర్వదర్శన టోకన్ల జారీని 3 రోజుల పాటు అధికారులు రద్దు చేశారు. అలాగే నేడు, రేపు గదుల అడ్వాన్స్ బుకింగ్ను కూడా టీటీడీ రద్దు చేసింది.